లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో హైదరాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి షాక్ తగలనుందా అంటే అవునని సమాధానం వినిపిస్తోంది. ఆ పార్టీ నుంచి రెండవ పర్యాయం గెలిచిన ఓ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారని సమాచారం. ఇందులో భాగంగా ఆదివారం ఎమ్మెల్యే క్వార్టర్స్లోని తన నివాసంలో ముఖ్య అనుచరులతో అత్యవసర సమావేశం నిర్వహించి పార్టీ మార్పు గురించి వారితో చర్చించి తనతో కలిసి రావాలని కోరినట్లు తెలిసింది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వంతో టచ్లోకి వెళ్లిన సదరు ఎమ్మెల్యే త్వరలోనే హస్తం గూటికి చేరుతారనే ప్రచారం నియోజకవర్గంలో మొదలైంది. అయితే హస్తం పార్టీ నేతలు కూడా ఆయన చేరికకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలిసింది. దీంతో ఆ ఎమ్మెల్యే తన ముఖ్య అనుచరులతో రాత్రి వరకు అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. అయితే కాంగ్రెస్ పార్టీలో చేరేంత వరకు విషయం బయటకు పొక్కనివ్వవద్దని, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ అధిష్టానికి తెలియకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన తనతో కలిసి వచ్చే వారికి విజ్ఞప్తి చేసినట్లు తెలిసింది. బీఆర్ఎస్లో ఉంటే రాజకీయ భవిష్యత్తు లేదని భావిస్తున్న ఈ ప్రజాప్రతినిధి పార్లమెంటు ఎన్నికల నోటిఫికేషన్ లోపే పార్టీ మారాలని నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. హైదరాబాద్ జిల్లాలో ఉన్న పదహైదు నియోజకవర్గాలలో ప్రస్తుతం ఏడుగురు ఎంఐఎం, ఒక బీజేపీ, ఏడుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి జిల్లాలకు చెందిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారుతారనే ప్రచారం జరుగుతోంది. తాజాగా పార్టీ మారేందుకు నిర్ణయం తీసుకున్న ఎమ్మెల్యే బాటలోనే త్వరలోనే మరికొందరు ఉంటారనే ప్రచారం జోరందుకుంది. దీంతో పార్లమెంటు ఎన్నికల లోపు జిల్లాలో రాజకీయ సమీకరణలు మారే పరిస్థితులు కనబడుతున్నాయి.